Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు చేపల కూరను చాలా చాలా టేస్టీగా స్పైసీగా చేసి చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. నాన్ వెజ్ అంటే ఎక్కువగా ఇష్టపడేవారు ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా డైలీ మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేయొచ్చు. ఫ్రెండ్స్, శీలవతి చేపని తీసుకుని ఇలా ఆంధ్ర స్టైల్లో నేను ఇగురు చేసి చూపించబోతున్నానండి. మసాలా కర్రీ. ఈ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కరెక్ట్గా స్పైసెస్ అనేవి మనం యాడ్ చేసుకోవాలి. మసాలా దినుసుల్ని కరెక్ట్ క్వాంటిటీలో మనం యాడ్ చేసుకుంటేనే కర్రీకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. అంతేకాకుండా ఆయిల్ కూడా ఎక్కువగా యూజ్ చేయాలి, అప్పుడే కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా, నేను ఎలా చేస్తానో ఆ రెసిపీ అనేది మీతో షేర్ చేసుకుంటాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే అంతా అర్థమవుతుందండి. కొత్తగా నేర్చుకునే పిల్లలు కూడా నేను చూపించబోయే మసాలా దినుసుల క్వాంటిటీని కరెక్ట్గా మీరు కూడా యాడ్ చేసుకుని మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. శీలవతి చేప అంటే అందరికీ తెలిసిన చేపే కదా. ఆ చేపని కరెక్ట్గా మనం వండితే చక్కగా ఉంటుందండి. ఆ రెసిపీ అనేది మీకు చూపించబోతున్నాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కర్రీకి మసాలాలు కరెక్ట్గా యాడ్ చేసుకోవాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగా వస్తుంది. చేపల కూరని ఎక్కువగా మనం గరిటె పెట్టి తిప్పకూడదండి. అలా కలిపినట్లయితే ముక్కలన్నీ ఓపెన్ అయిపోయి కర్రీ అంతా కలిసిపోతాయి. మనం కరెక్ట్గా మసాలా పేస్ట్ కానీ ఉప్పు కారం కానీ కరెక్ట్గా వేసుకుని కొంచెంగా వాటర్ పోసుకుని మనం కరెక్ట్గా కలుపుకోవాలి. కొంచెంగా ఉడకపెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఎక్కువగా ఉడికించుకున్నా సరే చేపల కూర అనేది అస్సలు కలిసిపోతుంది, ముక్కలు అనేవి మనకి కనిపించవు. ఆ ప్రాసెస్ అంతా కూడా నేను మీకు వీడియో చూపిస్తూ మాట్లాడతాను. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇలా 2 చేపలు తీసుకుని శుభ్రంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. సాల్ట్ వాటర్తో 4-5 సార్లు కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. మార్కెట్లో కట్ చేసుకుని తెచ్చుకున్నట్లయితే వాటిని వారు సరిగ్గా కట్ చేయరు కదా, మనం ఇంటి దగ్గర మళ్ళీ నీట్గా శుభ్రం చేసుకోవాలండి. ఎక్కువగా వాటర్ పోసుకుని బాగా కడుక్కుంటేనే చేపలో ఉన్న చేదుదనం అంతా పోయి చేప అనేది ఫ్రెష్గా వస్తుంది. ఇంకా మసాలా దినుసులు చూపిస్తున్నాను. మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు అల్లం ముక్కలు, 2 టేబుల్ స్పూన్లు వెల్లుల్లి ముక్కలు తీసుకోండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్తో ధనియాలు తీసుకోండి. ఒక ఇలాచీ తీసుకోండి. ఒక అర టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు తీసుకోండి. ఎండు కొబ్బరి ప్లేస్లో గసగసాలైనా వేసుకోండి. అలాగే ఒక 10 లవంగాలు, ఒక 4 ముక్కలు దాల్చిన చెక్క తీసుకోండి.
అర టీ స్పూన్ జీలకర్ర కూడా తీసుకుని ఇదంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. మసాలా పేస్ట్ అనేది రెడీ అయ్యింది కదా, ఇదంతా కూడా బౌల్లోకి పెట్టేసుకుందాం. ఇలా కరెక్ట్గా మనం దినుసులు అనేవి యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అనేది కర్రీకి చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు పెద్ద పెద్ద ఆనియన్స్ 2 తీసుకుని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక కప్పు వేసి తీసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి కూడా తీసుకుని సన్న సన్న ముక్కలుగా తీసుకుని వేసుకోండి. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోండి. వెడల్పుగా ఉన్న కళాయి అయితే చేపల కూరకి ఫ్రీగా ఉంటుంది, ఉడకటానికి చక్కగా వీలుగా ఉంటుంది. మనం కర్రీ తీసుకునేటప్పుడు కూడా చక్కగా తీసుకోవచ్చండి. గరిటతో ముక్కల్ని ఇలా పెద్దగా ఉన్న కళాయిలోనే చేపల కర్రీ అనేది వండుకోవాలి. ఇప్పుడు 4 గరిటెలు ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వటానికి కొంచెంగా గల్లుప్పు వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. కర్రీకి తర్వాత యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆ గల్లుప్పు అనేది ఆనియన్స్లో బాగా కలిసే వరకు కలుపుకుని కట్ చేసి పెట్టుకున్న, బాగా కడుక్కుని కట్ చేసుకున్న కొత్తిమీర రెబ్బలు కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. ఆనియన్స్తో పాటు కొత్తిమీర కూడా బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే కొత్తిమీర టేస్ట్ అనేది కర్రీకి బాగా యాడ్ అవుతుంది. ఇలా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అలా వేసేసుకోవాలండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, దానిని కూడా ఆ ముక్కల మీద వేసుకుని కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. నేను 3 టేబుల్ స్పూన్స్ చూపిస్తున్నాను. మీరు కారం ఘాటును బట్టి వేసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి. కారం అనేది కొంచెం స్పైసీగా తినాలి అనుకున్న వారు ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా గ్రైండ్ చేసుకున్న వాటర్ ఉంటాయి కదా, అవి మాత్రమే పోసుకుంటే సరిపోతాయండి. ఎక్కువగా గ్లాసులు గ్లాసులు వాటర్ పోసుకోకూడదు. అలా పోసుకుంటే కర్రీ అనేది ఎక్కువగా ఉడికిపోయి ముక్కలు అనేవి కనిపించవు. ఇప్పుడు టేస్ట్కి సరిపడా గల్లు ఉప్పు వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసే వరకు కలుపుకుని కొంచెంగా వాటర్ పోసుకుని మనం గరిట అనేది పెట్టకుండా ఇలా కళాయికున్న హ్యాండిల్తోనే కూర అనేది రౌండ్గా కదుపుకోవాలండి. ఒకసారి మొత్తం కలుపుకుని ముక్కల్ని కరెక్ట్గా వాటర్లోకి అడ్జస్ట్ చేసుకోండి. స్లోగా అలా గరిటతో అడ్జస్ట్ చేసుకుని ఇంకా మూత పెట్టుకుని కొంచెంసేపు ఉడికించుకోవాలండి. ఒకసారి మూత తీసుకుని చూసుకున్నట్లయితే చక్కగా గ్రేవీ గ్రేవీగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు సాల్ట్ ఒకసారి టేస్ట్ చూసుకుందామండి. సాల్ట్ చాలకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెంగా కలుపుకోవాలి. గరిటతో మాత్రం కలపకూడదండి చేపల కూర ఎప్పుడు కూడా. ఇలా హ్యాండిల్తోనే తిప్పాలి. అలా రౌండ్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఇంకొంచెం సేపు ఉడికించుకుందామండి. గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకునేవారు ఇలా కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకుందాం. ఇంకా రెడీ అయిపోయిందండి శీలావతి చేప ఇగురు. ఆంధ్ర స్టైల్లో చూపించాను కదా. మీకు నచ్చితే ఈ వీడియో అనేది ఫాలో అవ్వండి. ఈ రెసిపీ అనేది మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలాగే మీరు కూడా కుక్ చేసినప్పుడు నా స్టైల్లో ఈ విధంగా మసాలాలు యాడ్ చేసుకుని కుక్ చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయండి. వారికి కూడా టేస్ట్ అనేది బాగా నచ్చుతుందండి. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా డైలీ మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలా వేడివేడి కర్రీని, చేపల కూరని ప్రిపేర్ చేసుకుని, రైస్ను కూడా వేడివేడిగా ప్రిపేర్ చేసుకుని ఇలా చక్కగా తిన్నామంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. వేడివేడిగా తిన్నప్పుడే కర్రీకి ఉన్న టేస్ట్ అనేది మనకి బాగా అర్థమవుతుంది. స్పైసెస్ ఎక్కువగా ఇష్టపడేవారు వేడివేడి అన్నంలో వేడివేడి కూరను వేసుకుని తినాలి. అప్పుడే మనకి ఆ కూర ఘాట్ అనేది బాగా తెలుస్తుంది. ఇంకా రెడీ అయిపోయిందండి శీలవతి చేప ఇగురు. ఎంతో టేస్టీగా ఉండే చేపల ఇగురు రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.